Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
విశాఖ రోడ్లపై రై రయ్యమంటూ బైకులతో స్టంట్లు చేస్తూ విర్రవీగుతున్న యువత బెండు తీశారు పోలీసులు. సోషల్ మీడియా గ్రూప్స్ తో రోడ్లపై ఫీట్లు చేస్తూ రెచ్చిపోతున్న కుర్రకారు అల్లరి చేష్టలకు కళ్లెం వేస్తున్నారు. బైక్ రేసులతో హల్చల్ చేస్తున్న వారిపై ఫోకస్ పెట్టిన ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టి యాభై నాలుగు బైక్లని సీజ్ చేశారు. సోషల్ మీడియా పైన నిఘా పెట్టారు పోలీసులు. పలువురు యువతపై కేసులు నమోదు చేశారు. ఇకపై రోడ్లపై స్టంట్లు చేస్తూ విర్రవీగితే తాట తీస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. విశాఖలో బైక్ రేసులకు పాల్పడే యువతపై ఏ ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తున్నారు? ఇకపై పోలీసుల చర్యలు ఎలా ఉండబోతున్నాయో మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా మరింత సమాచారం అందిస్తారు.
హై స్పీడ్తో విర్రవీగుతూ సిటీ రోడ్లపై హల్చల్ చేస్తున్న కుర్రకారు స్పీడ్కు బ్రేక్ వేస్తున్నారు విశాఖ ట్రాఫిక్ పోలీసులు. దాదాపుగా ఐదు రోజుల వ్యవధిలో యాభై నాలుగు బైక్స్ను ఇటువంటివి సీజ్ చేశారు. ఇటువంటి బైక్స్ పైనే సిటీలోని వేరువేరు ప్రాంతాల్లో కుర్రకారు యథేచ్ఛగా, అంటే పోలీసు నిఘాకు చిక్కకుండా కొన్ని నిర్మానుష్య ప్రాంతాలకు వెళ్ళి అక్కడ స్టంట్స్ చేస్తూ వారికి ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడం కాదు, ఇతరుల ప్రాణాలపైకి తెచ్చుకుంటున్నారు. అయితే ఇదే విషయంపై ట్రాఫిక్ ఏడీసీపీ ప్రవీణ్ కుమార్ అన్నారు. సార్, వాస్తవానికి చట్టాలు కూడా మారుతూ ఉన్నాయి, శిక్షలు కూడా పెరుగుతూ ఉన్నాయి. అంటే గతంలో కూడా చాలామందిని పట్టుకున్నారు, ఇప్పుడు కూడా పట్టుకుంటున్నారు. దీనికి అడ్డుకట్ట పడుతుంది ఎప్పుడని మీరు భావిస్తున్నారు? ఎటువంటి భరోసా ఇస్తారు ఆ ప్రజలకి?
మేము ఖచ్చితంగా దీని మీద అయితే మాత్రము ప్రత్యేకమైన బృందాలు అయితే ఆల్రెడీ ఇప్పుడు వర్క్ వర్క్ చేస్తున్నాయి. బృందాలు అయితే ఆల్రెడీ ఫామ్ చేయడం జరిగింది. దీని మీద ప్రత్యేక ప్రత్యేకమైన నిఘా అయితే మాత్రం ఉంది. ఎక్కడ ఇటువంటి జరిగేలా చేసినా సరే ఉపేక్షించేది లేదు. కఠినంగా వీటి మీద మాత్రం చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా ఇది డెఫినెట్గా ఇప్పుడు కొంతవరకు ఈ ఈ మెసేజ్ కూడా ఏది ఏదైతే ఈ ఫిఫ్టీ ఫోర్ బైక్స్ సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది, ఇదంతా ఇది ఒక మెసేజ్ అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఎక్కడితో మరి ఇక్కడ వాళ్ళు వాళ్ళు మార్పు వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాము. ఒకవేళ రాకపోతే మాత్రం చట్టప చట్టపరంగా మేము తీసుకున్న చర్యలు మాత్రం కఠినంగానే ఉంటాయి. ఇక్కడ ఈ రోజు చేస్తారు, అక్కడ ఈ రోజు చేస్తారని చెప్పేసి కాకుండా ఈ నిర్మానుష్య ప్రాంతాల్లో కొద్దిగా సెలెక్ట్ చేసుకొని ఒకవేళ అక్కడ ఏదైనా పో పోలీస్ మూమెంట్ గట్రా లే లేని ప్రదేశాల్లో సెలెక్ట్ చేసుకొని పావు గంట, అరగంట, పది నిమిషాలు అటు ఇటు ఇక్కడ రే రేస్ చేసి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తున్నారు. ఎనీహో ఏదేమైనప్పటికీ కూడా సీసీ కెమెరాస్ కూడాను మరి ప్రతి చోట కూడాను ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ఇది సీసీ కెమెరాస్ కూడా all places, even all all vulnerable places, all ఏదైతే ఇటువంటి హాట్ స్పాట్స్ గట్రా ఉన్నాయో ఆ ఏరియాలో కూడా ఈ సీసీ కెమెరాస్ గట్రా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇన్స్టా ఎక్కువ వాడుతున్నారు. తర్వాత దీనిలో దీనిలో కూడా కొద్ది మైన్యూట్గా వెరిఫై చేయడం జరిగింది.
అది కూడా అది ఇన్స్టా కూడాను దాని ద్వారా కూడాను కొంత సమాచారం సేకరించి చేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రత్యేకంగా నిఘా పెట్టి అవసరమైతే ఆ అడ్మిన్లతో పాటు అందులో ఉన్న సభ్యులపై కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టి వారిపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు వెనుకాడమని పోలీసులు హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV nine, Visakhapatnam.